Hi అండి, welcome to C T V cinema ముచ్చట్లు. Kalasa the symbol of abundance movie behind the screen విశేషాలని మనం ఆ మూవీ ప్రొడ్యూసర్ అయిన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి కొన్ని తెలుసుకుంటున్నాం కదా. ఇక ఇవాళ మరికొన్ని విశేషాలు వారిని అడిగి డిస్కస్ చేద్దాం. హలో అమ్మా,
హలో, నమస్తే అండి, అందరికీ నమస్తే.
how are you ma'am?
Super fine.
Casting మూవీలో ఇప్పుడు మనం కాస్టింగ్ గురించి మాట్లాడుకుందాం. సీనియర్ యాక్టర్స్ ఉన్నారు కొంతమంది, సమీర్ గారు లాంటి వాళ్ళు.
షూర్, చాలా పెద్దవాళ్ళు దొరికారు
ఓకే, బట్ ఎస్ ఎస్ కొత్తగా వాళ్ళని అంటే మీరు ఏ వేలో మీరు తీసుకున్నారు కొత్తగా కాస్టింగ్స్ని?
కదా. మన కలశాలో రెండు రకాలు ఉన్నాయండి. ప్యాడింగ్ ఆర్టిస్టులు అందరూ కూడా పెద్దవాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. మన సంస్థ మీద ఉన్నటువంటి అభిమానంతో మనం మొట్టమొదటి సినిమా తీస్తున్నాము అని తెలిసినా కూడా గ్రాండ్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి గ్రాండ్ యాక్టర్స్ అందరూ కూడా ఒప్పుకున్నారు. లైక్ జీవా గారు, ఇంకా సమీర్ గారు, రవివర్మ గారు, కోటేష్ మానవ్ గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా చక్కనైనటువంటి మంచి స్టార్స్ దొరికారు మనకి.
అవును,
నెక్స్ట్ ఏంటంటే ఇంకా యంగ్స్టర్స్ యంగ్స్టర్స్లో మన అనురాగ్ రాజ్పుట్ హీరో హీరో అనురాగ్ రాజ్పుట్ గారు.
యంగ్స్టర్స్
నెక్స్ట్ ముగ్గురు నలుగురు అమ్మాయిల మధ్య ఈ స్టోరీ నడుస్తూ ఉంటుంది. నలుగురు అమ్మాయిలు, ఒక అమ్మాయి సోనాక్షి వర్మ, ఆమె ఎంపీ నుంచి చిత్ర పరిశ్రమకు వచ్చారు.
వచ్చారు,
ఆ అమ్మాయి చాలా ఇదివరకు కొన్ని సినిమాలు చేశారు ఆ అమ్మాయి కూడాను. ఆ అమ్మాయి చక్కటి ఎక్స్ప్రెసివ్ ఫేస్ అండ్ ఆ అమ్మాయి పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది, చక్కగా చేసింది ఆ అమ్మాయి, కష్టపడి చేసింది.
యాక్టింగ్
టిల్ టుడే అండి, ఈ రోజు వరకు కూడా సోనాక్షి ఆ అమ్మాయిని ఏ ప్రమోషన్కి రమ్మన్నా కానీ రవ్వంతా కూడా ఆమెలో యాటిట్యూడ్ అనేది నాకు ఇంతవరకు కనిపించలేదు.
కనిపించలేదు.
She is very cool and good manners and good attitude and good communicative personalities and very obedient nature and cute and beautiful అమ్మాయి.
ఓకే,
చాలా చక్కనైనటువంటి బిహేవియర్ అమ్మాయిది. జరుగుతున్నప్పుడు కూడాను అందరూ అంతే, నాకు పర్సనల్గా అనిపించిన ఫీల్ అనమాట.
పర్సనల్గా
సో సినిమా ముందు చెప్తే అదొక రకమైన ఫేవరిజం లాగా ఉంటుంది, కానీ సినిమా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందరికీ వచ్చేసింది కాబట్టి చెప్తున్నాను నేను, she is a very good actor.
ఉంటుంది. అవును.
మంచి పెర్ఫార్మర్. ఆ అమ్మాయికి మంచి భవిష్యత్తు కూడా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఎక్స్ప్రెసివ్ ఫేస్. మొట్టమొదట కూడా ఆమె ఎంత మాత్రం మనకి రివర్సిబుల్ రియాక్షన్ కానీ, తర్వాత ఒకలాగా మాట్లాడటం కానీ, తర్వాత కొంచెం experienced debut producers and debut directors అని ఇలా మాట్లాడటం కానీ ఏమీ లేదు అసలు. ఆమె ఆమె మాతో కలిసి చేసిన మొదటి సినిమా అయినప్పటికీ ఆమె నేను ఏది చెప్తే, డైరెక్టర్ గారు ఏది చెప్తే అది, ఏ రోజు రమ్మంటే ఆ రోజు, ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి hundred percent she will be there at at what time అంటే ఇంకా టైం అంతే, కరెక్ట్.
షెడ్యూల్ టైంకి కరెక్ట్గా ఇంకా
ఇంకా రావడం పోవడంలో చిన్న చిన్న తేడాలు ముందు వెనకలు అన్నీ ఉంటాయి, బట్ యాటిట్యూడ్ ఇంపార్టెంట్ అని she very cool and lovely అండి ఆ అమ్మాయి. నెక్స్ట్ ఇంకో ఆ అమ్మాయి టైటిల్ రోల్ పోషించింది, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. టైటిల్ రోల్ పోషించింది కలశ. ఆ అమ్మాయి ప్రధానమైన important role in Kalasha movie. Next Roshini అని ఒక అమ్మాయి, ఫ్రెషర్, ఇదే ఫస్ట్ మూవీ అమ్మాయికి. ఆ అమ్మాయి ఇప్పుడు చదువుకోవడానికి అబ్రాడ్ వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి రోషిణి అందులో అన్ అన్షు అన్షు అని క్యారెక్టర్ పోషించింది, మీకు గుర్తుండే ఉంటుంది. ఆ అమ్మాయి కూడా వెరీ న్యూ, కొత్త అమ్మాయి ఆ అమ్మాయి కూడా. తర్వాత నెక్స్ట్ నవ్య అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి మనమే ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది ఆ అమ్మాయికి. ఇప్పుడు ఆ అమ్మాయి బిజీగా ఉంది. నవ్య నవ్య కూడా very cool and friendly nature అమ్మాయి కూడా. అమ్మాయి కూడా చాలా చక్కగా చేసింది. ఆ అమ్మాయి చాలా కీ రోల్ అనమాట అందులో. మానస, ఎస్ మానస అన్న క్యారెక్టర్ పోషించింది అమ్మాయి. ఆ ముగ్గురు అమ్మాయిలు. The next కొంత ఎక్కువ పార్ట్ ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఉండేది కలశాలాగే భానుశ్రీ అని ఒక ఆమె, ఒక యాక్టరు, సమ్ బిగ్ బాస్ నుంచి వచ్చింది అమ్మాయి భానుశ్రీ అని ఒక ఆమె, ఆమె కూడా ఉంది.
ఓకే.
సో ఈ విషయాలు ఈ నలుగురు అమ్మాయిలు ఈ నలుగురు అమ్మాయిల మధ్య నడుస్తూ ఉంటుంది నడుస్తూ ఉంటుంది. హీరో అయితే అనురాగ్ రాజ్పుట్. నెక్స్ట్ వీళ్ళు ఎంత చక్కగా మిగతా వాళ్ళందరూ కూడాను, కోటేష్ మానవ్ గారు, తర్వాత బోస్ బాబు గారు, రచ్చరవి గారు, కామెడీ సీన్స్లో రచ్చరవి గారు కనిపిస్తారు మనకి.
అవును
రచ్చరవి గారు, తర్వాత రవివర్మ గారు, రవివర్మ గారు కూడా చాలా సీనియర్ కదా, సీనియర్ సీనియర్ యాక్టర్ రవివర్మ గారు.
అవును, సీనియర్.
అలా అందరూ కూడా సీనియర్స్, మంచి ఫేమ్లో ఉన్నవాళ్ళు, ఫామ్లో ఉన్నవాళ్ళు. చక్కగా మనం కొత్త సినిమా, మొదటి సినిమా అని కూడా మన మనల్ని నిరుత్సాహపరచకుండా మనం అభిమానించి అడగగానే తప్పకుండా ఒప్పుకొని మనకి కోఆపరేట్ చేసి చేశారు. అన్ని కాల్ షీట్స్కి వాళ్ళ వల్ల ఏ ప్రాబ్లము ఎప్పుడూ రాలేదు, ఎటువంటి యాటిట్యూడ్స్ ఏమీ లేవు అసలు.
ఏ ప్రాబ్లం రాలేదు అంటే. ఓకే, అంటే వాళ్ళు కొంత కొంతమంది ఇప్పుడు మీరు చెప్పిన ఒక ఫోర్ మెంబర్స్ డెబ్యూ పర్సన్స్ కదా, సో వాళ్ళ వల్ల ఏ ప్రాబ్లం మీరు ఫేస్ చేయలేదు?
ఏం ఫేస్ చేయలేదు. సీనియర్స్ కూడా చాలా, అసలు క్రమశిక్షణ నేర్చుకోవాలి అని అంటే సీనియర్స్తోనే ఏదైనా.
సీనియర్స్.
జీవా గారు అయితే అసలు ఎక్సలెంట్ అండి, హ్యాట్స్ ఆఫ్. ఎందుకు అని అంటే ఆయన కరెక్ట్గా ఈవినింగ్ కాల్ షీట్ ఎయిట్ ఓ క్లాక్కి మీకు మీ సీన్స్ ఎయిట్ ఓ క్లాక్ ఉంటాయి సార్ అని చెప్పి, పెద్ద ఆయన కదా చల్లో ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి కాల్ షీట్ అంతా ఆయన ఉండాల్సిన పని లేదు, ఆయన పోర్షన్ ఆయన చేసేసుకుని వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాం అనమాట మేము.
వెళ్ళిపోవచ్చు.
ఎవరిని ఇబ్బంది పెట్టడం ఎందుకు, అనవసరం కదా, పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని.
అవును.
ఆయన ఎంతో ఉత్సాహంగా అసలు ఎయిట్ ఓ క్లాక్ అంటే ఆయన ఎయిట్కి షార్ప్ విత్ మేకప్తో లొకేషన్లో ఉండేవారు ఆయన, అంతే.
ఎయిట్కి.
డైలాగ్ చెప్పండి అనేవారు. అది నాకు అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే అటువంటివి.
అవును.
అసలు ఏమీ ఒక పది మంది దగ్గర పని చేయని వాళ్ళు, పది మందితో కలిసి ఉండని వాళ్ళు, హాయ్ సిజు, పది మందితో కలిసి ఉండని వాళ్ళు, ఇట్లాగే వీళ్ళకే వస్తాయండి యాటిట్యూడ్స్.
అవును.
నిజంగా ఏదైనా ఒక వృత్తిలో కలిసి జీవిస్తున్న వాళ్ళకి, అది ఆ వృత్తినే లైఫ్గా చేసుకున్న వాళ్ళకి ఎప్పుడు యాటిట్యూ యాటిట్యూడ్స్ ఉండవండి, ఉండవు.
హాయ్. ఉండవు. అవును.
జీవా గారి విషయంలో మాత్రం నేను చాలా చాలా హ్యాపీ, అందరి విషయంలో హ్యాపీ. బట్ ఆ వయసులో కూడా ఆయన, ఆ ఏజ్లో కూడా ఆ ఏజ్ ఏమాత్రం కనబడకుండా
ఆ ఏజ్లో. అవును. అంటే కొంతమంది ఎక్స్పీరియన్స్డ్ కదా, ఇంకా నేను ఎప్పుడైనా రావచ్చు అనే ఫీల్తో ఉంటారు కొంతమంది.
చచ్చ అస్సలు ఎయిట్ ఓ క్లాక్కి షూట్, ఆయన పోర్షన్ ఎయిట్కి తీస్తాం సార్ అని చెప్తే కాల్ షీట్ ఎన్నింటికి అని అడిగేవారు. సిక్స్ ఓ క్లాక్ అండి అని అంటే, నేను సిక్స్కి వస్తానైతే, వద్దులేండి మీరు అప్పటి నుంచి కూర్చోవడం ఎందుకు, మీది మీరు వచ్చాక మీరు చేసేద్దాం అని అంటే ఆయన ముందే వచ్చేసి మేకప్ అయిపోయి ఎయిట్ ఓ క్లాక్కి కాల్ షీట్ అంటే ఎయిట్ ఓ క్లాక్కి కరెక్ట్గా వచ్చేసేవారు ఆయన సీన్స్కి.
వచ్చేసేవారు.
పెద్దవాళ్ళని చూసి చాలా నేర్చుకోవచ్చు అండి, చాలా నేర్చుకోవచ్చు.
అవును.
అలాగే సమీర్ గారు కూడాను, ఆయన లెజెండ్ సినిమా తర్వాత మళ్ళీ నేను ఇంత మంచి డిఫరెంట్ రోల్ ఇందులో చేశాను నేను అని అన్నారు.
అన్నారు. ఓకే.
లెజెండ్ తర్వాత మళ్ళీ కలశాలోనే నేను చాలా మంచి రోల్ చేశాను. నాకు అది పర్సనల్గా చాలా లైకింగు, చాలా నాకు నచ్చిన రోల్, బాగుంది, డిఫరెంట్ రోల్ నేను ప్లే చేశాను లెజెండ్ తర్వాత అని ఆయనే స్వయంగా కాంప్లిమెంట్ ఇచ్చున్నారు మన సినిమాకి.
హాయ్ సుచి.
అలాగే రవివర్మ గారు నాకు పర్సనల్గా కూడా మంచి పరిచయం ఉంది, మిత్రులు, నాకు పర్సనల్గా చాలా ఇష్టమైనటువంటి ఆర్టిస్ట్ ఆయన కూడా.
ఓకే. ఓకే.
చాలా చక్కగా అందరూ కూడా కోఆపరేట్ చేశారు. ఇంకోటి ఏంటంటే జీవ గారి అబ్బాయి బాలా అని ఒక అబ్బాయి, నెక్స్ట్ ఇంకో ఇద్దరు యంగ్స్టర్స్, ఒకరు ఏంటంటే మన సినిమాకి ఇంత చక్కగా కట్ చేసి సినిమాని ఇంత చక్కగా ఎడిట్ చేసి, అలాగే ట్రైలర్ అండ్ టీజర్ అన్నీ, మోషన్ పోస్టర్ అన్నీ కట్స్ అన్నీ కూడా చాలా చక్కగా చేసినటువంటి చెయ్యి తిరిగిన ఎడిటింగ్ జునైద్ సిద్దికి గారు, ఆయనకు పరిచయం అవసరం లేదు. వారి అబ్బాయి వారి అబ్బాయి అమీర్ సిద్దికి, ఆ అబ్బాయి కూడా చాలా చక్కటి రోల్ ఇచ్చాము ఆ అబ్బాయికి. ఆ అబ్బాయి కూడా ఎక్సలెంట్ పెర్ఫార్మర్, చాలా ఎనర్జీ ప్యాక్డ్ రోల్ అబ్బాయిది.
ఎనర్జీ ప్యాకెట్ రోల్ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఫస్ట్ ఎంట్రీయే వాళ్ళతో అవుతుంది, బాలాని, అలాగే అజీజ్ అని ఒక అబ్బాయి, అజీజ్ అని యంగ్స్టర్ ఆ అబ్బాయి కూడాను.
ఓకే.
అజీజ్, బాలా అండ్ అమీర్ వీళ్ళ ముగ్గురితోనే సినిమా స్టార్ట్ అవుతుందండి. ఆ సినిమాలో స్టార్టింగ్ సీన్స్ అన్నీ వాళ్ళవే, మ్యాక్సిమం చాలాసేపు ఉంటారు వాళ్ళ సీన్లో అటు సినిమాలోని. చాలా బాగా చేశారు. అబ్బా వీళ్ళ ఇంత బాగా చేస్తున్నారు అసలు, వీళ్ళని కొత్త వాళ్ళని అనుకోవాలా, కొత్త వాళ్ళని అనుకోవాలా అసలు, వీళ్ళని మెయిన్ రోల్స్గా పెట్టి మంచి స్టోరీ అల్లాలి అని ఒక ఫీలింగ్ వచ్చింది నాకు షూట్లోనే.
అని అనిపించింది మీకు. ఓకే.
అమీర్ సిద్దికి అయితే అసలు స్పీచ్లెస్ ఆ అబ్బాయి, ఆ అబ్బాయి స్పీచ్లెస్, చాలా బాగా చేశాడు. ఎనర్జీ అంతే, ఆ ఎనర్జీ, ఆ యాక్టింగ్లో ఎనర్జీ. మిడ్ నైట్ తీసాం ఆ సీన్లన్నీ.
అంటే యాక్టింగ్ ప్యాషన్ అనేది అలా ఉంటే
ప్యాషన్ అబ్బాయికి, ఎనర్జీ, ఎనర్జీ ప్యాక్డ్ రోల్స్ అవన్నీ చాలా చక్కగా చేశాడు ఆ అబ్బాయి కూడాను.
హ్మ్.
అజీజ్ కానీ, తర్వాత బాలా కానీ, జీవగారు అబ్బాయి కానీ అందరూ కూడా చాలా బాగా చేశారు.
హ్మ్.
ఈ ఈ విషయాల్లో మాత్రం నేను యంగ్స్టర్స్ వాళ్ళు కొత్త అనే ఫీలింగ్ నాకు అసలు రాలే, వీళ్ళంత ఎక్స్పీరియన్స్డ్ లాగా చేశారు వాళ్ళు అంతే.
కానీ అనిపించలేదు. ఓకే.
అది కదా టాలెంట్ అయితే. వీళ్ళ గురించి నేను ఏదైనా ఒక యాక్షన్ మూవీ ఒకటి ప్లాన్ చేయాలని అనుకున్నా, అంత ఫీల్ వచ్చింది నాకైతే. సినిమా చూసినప్పుడైతే వెల్ వెల్ ఇంప్రెస్డ్, చాలా బాగా చేశారు.